దగ్గరలో ఉన్న పోలీస్ అధికారులకు కానీ వందకు కానీ
అర్థం కాలే. అయిపోయింది లోపలికి పోవడమే, కారు లోపలికి పోతే
అంట పిల్ల బాగా
పోలీసు వారు.
ఇంకా ఎంతసేపు అంటుంది.
చూడు ఎంత పెద్దగా ఉందో టాటాయిస్, పెద్దది చూస్తుంది బాగా. టాటాయిస్లు కరవవులే, నడుస్తుంది అంట బాగా. అటు కూడా ఒకటి ఉంది పెద్దది చూడు, పెద్దది టాటాయిస్.
అదేనా?
దా అటువైపు ఉంటాయి.
అది చూసిన, అది పెద్దది. ఏదక్క?
అదిగోరా పెద్దగా చూడు ఎట్లా చూస్తుందో. ఆ టాటాయిస్ ఫుడ్ అదంతా. అగో అక్కడ ఇంకో పెద్దది ఉంది.
అది రాయి.
ఏ కాదు, అది కూడా టాటాయిసే. ఇంకో టాటాయిస్కి ఇట్లా వాటర్ పెట్టారు వాళ్ళు. అగో ఆ పైపు వాటరే.
ఇంకా బాగా పోదాం.
నువ్వు బా,
నీ ఫోటోలు.
నేను తీసుకుంటే నీకేమైందిరా? అది వాటర్ తాగుతుంది. అగో ఒకటి కాదు, రెండు ఉన్నాయి అటువైపు. ఇదైతే కోత ఇక్కడ ఉందా అసలు? స్ప్రింకిల్స్ చేస్తా ఇందులో.
ఇదిగో చూడు, వాటర్ లో చూసినావా? పాకులు కదులుతున్నాయి చూడు నీళ్ళలో, గ్రీన్ కలర్ వాటర్ లో.
అది అటు కూడా ఒకటి ఉంది చూడు స్వీట్.
ఇక్కడ బాగా కనిపిస్తుంది.
ఇదిగో ఇలాంటివి కూడా ఉంటాయా?
ఇగో ఇక్కడికి రా బాగా క్లియర్ గా.
బ్రౌన్ కలర్
ఆ.
ఇది చూడు, ఇది చూడు, కోతి చూడు, అది వస్తుంది చూడు. అది చూసిన కోతి సింహం లాగా ఉంది కదా, కానీ కోతి చూడు.
ఇటే వస్తుంది అది.
అదిగో
ఇది మన ఇళ్ళకి వెళ్ళి వచ్చే కోతులు కూడా కాదు చూడు ఇవి.
ఆ మొహం అంతా జూలు సింహం జూలు లాగా ఉంది.
ఆ, ఆ, సింహం మోడల్లో ఉంది అది.
ఆ చూసినావా? అదిగో చూడు తను విష్ణు, అదిగో చూసినావా?
చూపి వాడికి.
వేరే ఇంకేం ఉండదు స్నేక్.
స్నేక్ అది కాదు.
కరుసు అవి రెండు ఫైట్ చేసుకుంటాయి, స్నేక్ ముంగీస రెండు.
అవి రెండు మామూలుగా చేయవు శరణు. స్నేక్ ముంగిస చేసి చేసి స్నేక్ చంపేస్తుంది ఇది. చూడటానికి చిన్నగా ఉంది.
చూడు నువ్వు, ఆ ఫైటింగ్ జరుగుతుంది.
ఇదిగో ఈడ కూర్చొని
దా అటు కనపడుతుందిరా.
అటు అటు వాళ్ళున్నకెళ్ళి
ఇటే
ఆ పైన పాల పిట్ట ఏంది అది పొంగే
నువ్వే చెప్పాలి.
సాగదీస్తా ఉంది. అట్లాగున్నాయి చూడు సేమ్.
చూడు క్యాట్ లాగా లోపలికి పోతుంది, బయటకు వస్తుంది. అవి చూడు రెండు ఉన్నాయి కదా లోపల. ఏ లేదు టూ ఉన్నాయి.
రెండు ఉన్నాయి
టూ ఉన్నాయి శరణ్, రెండు ఒక సైడే ఉన్నాయి.
అదిగో
అవి ఆడుకుంటున్నాయి అటు వెళ్తున్నాయి.
చూసినావా, అవి ఆడుకుంటున్నాయి కదా.
నిల్చుని చూస్తుంది.
ఇటు వెళ్తున్నాయి, మనిషిలాగా నిలబడుతున్నాయి. ఇందాక ఆడ కోతి చూసినావా,
పిల్లిలాగే ఉంది అది.
అది పిల్లే కదా. అదిగో ఫిషింగ్ క్యాట్ అది.
ఇదేం మేటాడు
చేపల్ని. శ్రీలంక, ఉత్తర భారతదేశము. అదిగో చూసినావా,
ఏంది ఏమో ఇది.
లిపోడి చిరుత పిల్లి.
చిరుత పులి లాగా చిరుత పిల్లి
ఇగో ఈ మెసిల్లో ఉండి అటు ఇటు
దానికి అర్థం ఉందమ్మా.
పండుకున్నది చూసినావా?
కనిపించింది.
లోపల కూడా ఒకటి ఉంది.
అదిగో చూసినావా అడవి పిల్లి. ఆ రెండు ఉన్నాయి కదా అడవి పిల్లి.
ఆ పై లోపల అవుతుంది, ఇక్కడ అవుతుంది.
లోపల ఫుడ్ కూడా పెట్టారు దాన్ని.
ఇప్పుడు తిరిగింది చూడు ఇటు.
అదిగో
ఇగో ఇక్కడికి రా, ఈ సందులోకి కొద్దిగా జరుగు.
వస్తుంది వస్తుంది.
ఒక్కొక్కటి బయట పడితే
కదలట్లేదు అసలు.
అక్కడ
అటున్నా అది లోపలికి పోవడానికి వచ్చింది పెద్దోడా. శరణ్ తొందరగా, శరణ్. అదిగో అదిగో బయటకు వచ్చింది కంప్లీట్ గా టైగర్.
మళ్ళా పోతుంది నీళ్ళకి.
ఇటు వస్తే బాగుండు.
ఇంకా బాగా పోదాం.
అద్దుగో ఆడ పడుకొని చూడు ఈడ.
అదిగో అదిగో
ఇదిగో తరువేశ్వరి, అదిగో
షాప్
చూసినావా?
అయినా దాని ఇల్లు అది.
ఆహా, నైట్కి దాంట్లో పోద్దా?
పంపిస్తే పోయిద్ది, లేదంటే ఇంతే ఉంటది. అయినా నేలే అట్లా కాదు, ఏ జంతువు అయినా సరే పండుకుంటాయి అవి. కొద్ది
నువ్వు వచ్చేసరికి ఇటు ఎదురుగా అడుగుతుందని చెప్పి చెప్తుంది.
నక్కన్నా ఒకటే.
అది నక్కలు చూడు, నక్క.
నీ దెబ్బకి ఎల్లో ఎల్లు
అగో పైన ఒకటి కింద ఒకటి తిరుగుతున్నాయి అవి. పైన అదిగో.
పైన ఒకటి
డబల్ వేసింది చూడు,
ఏంటిది కంచా?
డబల్ కంచె డబల్ వేసింది.
అవి కొరుకుతాయి.
దానికి ఏం లేదు మళ్ళీ.
అది కొరకదేమో మరి.
పిల్లల పిల్లల కన్నా ఏనం అయిపోయింది.
కనబడిందా?
నాకు ముందు మెయిన్ మంచినీళ్ళు దప్పిక అవుతుంది.
తీసుకుందాం.
రా, ఆడ ఇంకోటి ఉందంటే పెద్ద అదే నిప్పు కోడి టైప్ ఉంది అది.
తొందరగా వెళ్ళిపోవాలి మనం.
అద్దుగో అద్దుగో చూడు, కట్ట దగ్గర కింద నిద్రపోతుంది చూసావా?
ఆ మొద్దులు ఆడ పడుకోని
కింద కింద పడుకొని తింటుంది.
అరువురా, అరువు శరణ్. మళ్ళీ
ఇదేంటిది అసలు?
మన ఇండియన్ నక్క. అరు అరువురా
నేను ఎన్నిసార్లు
మళ్ళీ అరు. అరిస్తే చూస్తుంది. అరువురా. అదిగో ఇంక బండి.
అది చూస్తుంది చూడమ్మా. ఆ, వస్తుంది చూడు.
ఆ. మళ్ళీ పిలువు శరణ్, మళ్ళీ పిలువు వస్తుంది. నువ్వు పిలువురా వస్తుంది. అదుగో అదుగో. ఇంక బామ్మ.
ఇదైతే నెహ్రూ జూలాజికల్ పార్క్ అండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా, పిల్లలకి చూపించడానికి మంచి ప్లేస్ అనే అనుకోవచ్చు. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇందులో సింహాలు, జింకలు, రకరకాల పక్షులు, కోతులు ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. ఇంకొక విషయం ఏంటంటే మనమైతే కవర్స్ అయితే తీసుకెళ్ళడానికి లేదండి. పాలిథిన్ కవర్స్ కానీ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఇవైతే అవైలబుల్గా లేవు. బాటిల్స్కి తీసుకెళ్తే ఒక స్టిక్కర్ వేసి అయితే ఇచ్చేస్తారు మనకి. కవర్స్ మాత్రం లేదండి, అన్నీ తీపిచ్చేస్తారు మనతోటి. ఒకవేళ తీసుకెళ్ళకపోతే అక్కడ అవైలబుల్గా వాళ్ళైతే మనకు కొన్ని బ్యాగ్స్ అయితే ఇస్తారు. ఒక్కొక్క బ్యాగ్ ట్వంటీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారండి మన దగ్గర. ఇంకా లేదు అని అనుకుంటే మనమే మంచిగా కవర్ అయితే ఇంటి దగ్గర నుంచి మంచిగా ఒకటి క్లాత్ కవర్ల క్లాత్ బ్యాగ్స్లలో మనం తీసుకెళ్లాల్సినవన్నీ తీసుకెళ్ళొచ్చు. ఫుడ్ అవి తీసుకెళ్ళొచ్చండి. పిల్లలకి పెట్టుకునే పాల బాటిల్స్, ఫుడ్ ఇవన్నీ మనమైతే తీసుకెళ్ళొచ్చు. కానీ ఈ విధంగా జాగ్రత్త అయితే తీసుకోవాలి. పాలిథిన్ కవర్స్ కానీ ఇట్లా కవర్స్లో పెట్టుకెళ్ళకుండా క్లాత్ వాటర్లో అయితే తీసుకెళ్ళనిస్తారండి లోపలికి. ఇదిగోండి ఈ విధంగా ఎలిఫెంట్స్, ఈ రకరకాల జంతువులు, పాములు అన్నీ ఉన్నాయండి. ఇంకొక వీడియోస్ వస్తాయి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.